హాయ్ అందరికీ. కట్టెల పొయ్యి మీద ఆలు కుర్మా పూరీలు చేసుకొని తింటున్నాం, మంచిగా ఉన్నాయండి. అయినా కట్టెల పొయ్యి మీద ఏది వండినా చాలా బాగుంటుంది. మేము కొత్త కుక్క తెచ్చుకున్నామండి. అది మొత్తం వీడియో మొత్తం చూడండి, చూసి ఎలా ఉందో చెప్పండి. పూరి వేస్తుందంటే ఆలు కుర్మా చేయమన్నాం. ఇంకో ఆలు ఉడకబెట్టి పెట్టిన వాడ తాలింపేస్తుందమ్మా. మేము కుక్క కూడా తెచ్చుకున్నామండి, చూడండి. చూపిపో మమ్మీ కుక్క.
మేసింది కుక్కుందా అని అడుగుతుండే. నేను చూపిస్తా. పూరికి పిండి అండి, పూరికి పిండి.
వదిలే పెట్టిన ఒక్కసారి చూడండి. జీలకర్ర, మినపప్పు, గరం మసాలా, కారం, ఉప్పు, పసుపు చూసిరా.
మా కుక్క అరుస్తుంది అంటే ఇక తెచ్చినాం కదా అందుకే.
టమాటాలు కూడా వేస్తుంది. టమాటాలు వేస్తే మంచి గ్రేవీ వస్తుందని టమాటాలు కూడా రెండు కట్ చేసి వేస్తుంది. ఇక్కడ అప్పటికప్పుడు దంచుతున్న ఎల్లిపాయలు, అల్లము అప్పటికప్పుడు దంచి వేస్తే సూపర్ ఉంటుంది.
ఇంకలే
అల్లం కూడా వేసిన చిన్నగా మగం ఇవన్నీ దంచుతా అంటుంది. చిన్నగా దంచు, మళ్ళీ మీద పడుతుంది.
చూస్తుంది. కట్టేయచ్చు, నేను కట్టేనా? అది కట్టేయచ్చు.
ఇట్లా దువ్వాలి మంచిగా. పో పట్టు ఎత్తుకో
ఎత్తుకో.
అల్లము
అంటూ.
అది ఎట్లా అనుకుంటుంది చూడాలి, గట్టిగా అనుకుంటుంది, లేచిపోతుంది అది.
అగో మా చిన్న పాప అయితే అగో ఆ కుక్కనే ఉంటుంది మొత్తం, వద్దంటే ఇంటలేదు అసలు. ఆలు ఫ్రై ఇలా కట్టెల పొయ్యి మీద వండితే సూపర్ ఉంటుంది. చాలా బాగుంది కదా. చపాతీలోకైనా పూరీలోకి సూపర్ ఉంటుంది. రా మమ్మీ.
ఇది పడుతుంది.
అగో మా నాన్న పోతుండండి. అగో మా నాన్న దగ్గరనే ఉంటుంది. ఏమైంది సైకిల్? అగో నట్టు లూజ్ అయిందంట.
పెట్టించుకో మరి.
కొంచెం పెరుగు కూడా వస్తున్నా.
నేను తీస్తా గుంజాకు దాన్ని కాదు.
సరే సరే.
పెరుగు వస్తే పుల్ల పుల్ల బాగుంటుంది.
దా దా
మూత పెట్టేస్తున్నా, మంచిగా ఉడకాలి. పూరి కర్రీ అయింది.
ఏ
పూరి ఆలు కర్రీ రెడీ అయిపోయింది. ఆడ పూరీలు చేస్తుందమ్మా, ఇడేమో నేను తాల్స్తున్నా. చూడండి,
వస్తుంది అని దానికి పూరీలు తింటుందా అనేది
తింటది, ఏమైనా తింటది.
అది అలవాటు చేయొద్దు.
ఏం ఏం
ఏంది మనం తిన్నప్పుడు తింటుంది. రెండు ముక్కలు చేసి ఇద్దాం.
ఆలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా.
నాకు కూడా తినిపి,
తినిపిస్తారా మమ్మీ?
మా మమ్మీ తినిపిస్తుంది నాకు.
సూపర్ సూపర్ పూరి ఆలు.
పుట్టిది పెట్టు. ఆన్ చేస్తుంది.
నేనైతే తినేస్తున్నా. మా అమ్మ ఆడంగా తాల్చి నూనెలు వేస్తుందంట. నేనైతే తినేస్తున్నా. నాకైతే ఆకలి అవుతుంది బాగా.
నాకు కూడా ఆకలి అవుతుంది. నువ్వు తినకు, నాకు పెట్టిగా. కరెంట్
వేడిగున్నాయి, బాగున్నాయి అమ్మ.
అని సరే అని మా మా అమ్మమ్మ అయితే ఏదైనా చెప్తానే ఉంటుంది.
సరే.
ఏ
కొంచెం వేడిగున్నాయి. వావ్, పొంగింది చూడండి ఆ పూరి. కాలుతున్నాయా?
తోనే
చాలా బాగున్నాయి.
పండుకుంటుంది, నిద్ర వస్తుంది దానికి.
చెరి నువ్వు కూడా తినరాదు? చెరి కూడా పెడతా. మా మా పెద్ద పాప కూడా పెడుతున్నాండి. మా పెద్ద పాప వీడియో తీస్తుంది, తనకి నోట్లో పెట్టిన.
కాలుతుంది కదా.
ఆలు ఫ్రై, ఆలు కుర్మా అయినా పూరిలోకి చాలా బాగుంటుంది. ఇట్లా కుర్మలాగా చేసుకున్నాం మేము టమాటాలు వేసి, బాగుంది.
చాలా బాగున్నాయి. నిజానికి ఇలా కట్టెల పొయ్యి మీద ఏ వంట చేసినా సూపర్ ఉంటుందండి. అందుకని నేను కట్టెల పొయ్యి పెట్టుకున్నాము. మనకి మన ఇంట్లో గ్యాస్ కూడా చాలా సేఫ్ అవుతుందండి ఇట్లా కట్టెల పొయ్యి ఏదైనా వండుకుంటే. అందుకనే రోజు సాయంత్రం పూట ఇలా వండుకొని తింటున్నాం మేము. బయటనే కట్టెలు కూడా బయట నుంచే తెస్తున్నాం మేము, కొన ఏం కొంటలేము. నిజానికి చాలా బాగున్నాయండి. మా కుక్క మా కుక్క అయితే అలానే చూస్తుంది, కొత్తగా కాబట్టి జర భయపడుతుంది. మమ్మీ ఇటు చూడండి, అమ్మో, మస్తు వేడిగా ఉంది. అన్నీ ఇప్పుడే అయినాయి కాబట్టి వేడివేడిగా. మా పాప చూడు
అది తింటుంది, నాకు తినిపిస్తలేదు.
తినిపిస్తా.
మా కుక్క చూడు, మేము టోనీ అని పెట్టాం దాని పేరు. ఇంకో వస్తుంది.
మన ఇంట్లో గ్యాస్ కూడా చాలా సేఫ్ అవుతుందండి ఇట్లా కట్టెల పొయ్యి ఏదైనా వండుకుంటే. అందుకనే రోజు సాయంత్రం పూట ఇలా వండుకొని తింటున్నాం మేము. బయటనే కట్టెలు కూడా బయట నుంచే తెస్తున్నాం మేము, కొన ఏం కొంటలేము. నిజానికి చాలా బాగున్నాయండి. మా కుక్క మా కుక్క అయితే అలానే చూస్తుంది, కొత్తగా కాబట్టి జర భయపడుతుంది. మమ్మీ ఇటు చూడండి, అమ్మో, మస్తు వేడిగా ఉంది. అన్నీ ఇప్పుడే అయినాయి కాబట్టి వేడివేడిగా. మా పాప చూడు
అది తింటుంది, నాకు తినిపిస్తలేదు.
తినిపిస్తా.
మా కుక్క చూడు, మేము టోనీ అని పెట్టాం దాని పేరు. ఇంకో వస్తుంది.
బాగుందండి. అందరికి బాయ్. మీ ఇంట్లో ఈరోజు సాయంత్రం పూట ఏం కర్రీసో ఏం టిఫిన్ చేసుకుర్రు కామెంట్ బాక్స్లో పెట్టండి. కొంచెం మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్ అండి అందరికీ.
తింటా.